हे केशव हे माधव हे गोविन्दा, रक्ष रक्ष पाहि पाहि परमानन्दा।
అందరికీ నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో అతి విశిష్టమైనటువంటి యాత్ర చార్ ధామ్ యాత్ర. చార్ ధామ్ యాత్ర గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వెళ్ళాలి అనుకొని వెళ్ళలేని వాళ్ళు, ఆగిపోయిన వాళ్ళు మరి ఇంకెంతమందో. మరి అలాంటి చార్ధామ్ యాత్రకి ఈజీగా తీసుకొని వెళ్ళి అన్ని ప్లేసెస్ని చూపించి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ మళ్ళీ ఇమీడియట్గా మన ఇంటికి అంతే సేఫ్గా తీసుకొచ్చేటువంటి travels RV Tours and Travels Private Limited. మరి RV Tours and Travels Private Limited founder RV Ramana గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మనం చార్ ధామ్ యాత్ర గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
సార్, మాకు ఈ చార్ ధామ్ యాత్ర గురించి అంటే మన RV Tours and Travels ఏమేమి ప్యాకేజెస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి చెప్తారా సార్?
మీరు చెప్తున్నటువంటి యాత్ర ఎంత గొప్పదో నేను ఒక్క మాటలో చెప్పనా? ఈ భూమి మీద దైవభూమిగా పిలువబడుతూ ఉన్నటువంటి ప్రాంతం 6 నెలలు భక్తుల చేత, 6 నెలలు దేవతల చేత పూజింపబడేటువంటి క్షేత్రాలు. అసలు సాధారణంగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, అక్కడ జస్ట్ ఆ పుణ్య ప్రదేశంలో పాదం మోపితే చాలు, ఆ ధూళి మనకు తగిలితే చాలు పుణ్యం వస్తుందని భావించేటువంటి ప్రదేశాలు. సాక్షాత్ దైవతల చేత పూజింపబడేటువంటి దివ్యమైనటువంటి క్షేత్రాలు చార్ధామ్ ఆలయాలు. మరి ఏంటి అవి అంటే యమునోత్రి, యమునా నది జన్మస్థలం, గంగోత్రి గంగానది జన్మస్థలం, కేదార్నాథ్ జ్యోతిర్లింగం, అత్యంత విశిష్టమైనటువంటి జ్యోతిర్లింగం, నెక్స్ట్ బద్రీనాథ్.
అవును.
నరుడు నారాయణుడు అంటే దేవుళ్ళు, ప్రజలు, మానవుడు కలిసి తపస్సు చేసేటువంటి దివ్యమైనటువంటి ప్రదేశం ఏది అంటే బద్రీనాథ్. ఇలా 4 ప్రదేశాలని ఒక్కసారి తిరిగి రావడాన్ని చార్ధామ్ యాత్రగా మనం పిలుస్తూ ఉన్నాం. భారతదేశ యాత్ర ప్రపంచంలో, ఎందుకంటే భారతీయులు అందరూ కూడా యాత్రలు చేయడం, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా భావిస్తూ ఉంటారు. వాళ్ళ రక్తంలోనే ఇమిడి ఉంటుంది. అందుకు ఒక్కసారి ఏదో తిరుపతి వెళ్ళేసి వచ్చాం, ఇంకోసారి శ్రీశైలం వెళ్ళేసి వచ్చాం, ఇంకా ఆపేద్దాం అన్నటువంటిది ఉండదు.
అవును.
లక్షలాదిగా ఉన్న దేశంలో క్షేత్రాలన్నీ కూడా అన్ని క్షేత్రాలు చూడాలి అన్నటువంటి తపన మన హైందవ సమాజంలో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఉంటుంది. అటువంటి యాత్ర ప్రపంచంలోనే చాలా దివ్యమైనటువంటి యాత్ర చార్ ధామ్ యాత్ర. అందుకే 6 నెలలు వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు ప్రారంభమవుతుందా, ఎప్పుడు వెళదామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
అటువంటి యాత్ర ఈ సంవత్సరం మే మొదటి వారం నుంచి ప్రారంభమవుతూ ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం నిజంగా మీకు ఇంకొక ముఖ్యమైన అంశం చెప్పాలి. ఈ సంవత్సరం చార్ ధామ్ యాత్రలో భాగంగా సరస్వతి నది పుష్కరాలు వస్తూ ఉన్నాయి. అసలు సరస్వతి నది అంటేనే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి యమున, గంగా, సరస్వతి, ఈ 3 నదుల యొక్క సంగమ ప్రదేశం ప్రయాగ.
గంగా. అవును.
ప్రయాగలోనేమో మకర సంక్రాంతి రోజు కుంభమేళా ప్రారంభమై మహాశివరాత్రి వరకు ఉంటూ ఉంది.
అవును.
ఆ స్నానం కోసం దేశంలో 40 కోట్ల మంది ప్రజలు వెళ్ళడం అనేది మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం.
అవును.
ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది.
అటువంటి యమునా నది, గంగా నది జన్మస్థానాలతో పాటు సరస్వతి నది జన్మస్థానమైనటువంటి మానా విలేజ్కి కూడా వెళ్ళి ఈ భూమి మీద సరస్వతి నది మనకి ఎక్కడ కూడా కనిపించదు. కనిపించేటువంటి ఒకటే ఒక ప్రదేశం మానా విలేజ్. అక్కడ మాత్రమే 100-150 మీటర్ల వరకు మాత్రమే సరస్వతి నది మనకు కనిపిస్తూ దాని తర్వాత భూ అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక భూభాగంలో ఎక్కడ కూడా మనకు సరస్వతి నది కనిపించదు. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి మహాకుంభమేళ రోజు, మౌని అమావాస్య రోజు, అది కూడా సరస్వతి నది ఒక పాల నురుగు వలె మహాకుంభమేళలో మౌని అమావాస్య రోజు భూమి ఉపరితలం మీదకి వస్తుంది. అందుకే ఆ రోజు దేశంలో ఉన్నటువంటి ఎంతోమంది అఘోరాలు, ఎంతోమంది సాధువులు, ఎంతోమంది భక్తులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి పుణ్యస్నానం ఆచరిస్తారు అని చెప్తూ ఉంటాం.
అక్కడికి అవును
చూడండి, ఒకదానికొకటి ఎంతటి కోఆర్డినేషన్, ఎంతటి విశిష్టత ఉందో.
అవును.
అలాంటి సరస్వతి నది పుష్కరాలు కూడా 2025లోనే వస్తూ ఉన్నాయి. మే 13 ప్రారంభమయ్యి మే 25 వరకు జరిగేటువంటి ఈ పుష్కరాల కోసం ఎప్పటి నుంచో ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సరస్వతి నది పుష్కరాల్లో ఖచ్చితంగా స్నానం ఆచరించాలి.
అవును.
ఆచరించడంతో పాటు 4 దివ్య క్షేత్రాలన్నింటినీ కూడా దర్శింపజేసుకోవాలని చెప్పి భావిస్తూ ఉన్నారు.
దర్శనం.
వాటికి అన్నిటికీ కూడా RV tours and travels ఎంతో సందిగ్ధంగా, ఎంతో విశిష్టంగా ప్రతి ఒక్కరికి కూడా మెరుగైనటువంటి సౌకర్యాలతో 2025 చార్ధామ్ యాత్ర ఏర్పాటు చేసింది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి, దక్షిణ దేశంలో ఉన్నటువంటి ప్రతి భక్తునికి నేను ఎన్నో విశేషాలు చెప్తూ అసలు 2025 సంవత్సరాన్ని భారతదేశ యాత్రా ప్రపంచంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి యాత్రా సంవత్సరంగా చెప్పుకోవచ్చు.
అవును అవును.
మహాకుంభమేళ ప్రారంభమవుతూ ఉంది, సరస్వతి పుష్కరాలు వస్తూ ఉన్నాయి, అమర్నాథ్ యాత్ర దివ్యంగా జరగబోతూ ఉంది. 4 సంవత్సరాల నుంచి మూతపడినటువంటి కైలాష్ మానసరోవర్ యాత్ర కూడా ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది అన్నటువంటి సంకేతాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి భక్తునికి కూడా ఇది చాలా చక్కటి సంవత్సరంగా మనం భావించవచ్చు. దానికి అనుగుణంగా మీ సంస్థ, ఎందుకంటే నేను సగర్వంగా చెప్తాను, ఆర్వీ ట్రావెల్స్ అనేది తెలుగువారి ఆత్మీయ ట్రావెల్స్, తెలుగువారి యొక్క ప్రోద్బలంతోనే, తెలుగువారి యొక్క సహాయ సహకారాలతోనే ఇవాళ దేశ యాత్ర ప్రపంచంలో అసలు RV tours and travels అన్నటువంటి సంస్థ రాకముందు చార్ధామ్ యాత్ర కష్టం, అక్కడికి వెళ్తే చాలా ఇబ్బంది పడతారు, ఎవరు కూడా వెళ్ళకండి.
అవును అవును. ఇబ్బంది పడు.
ఎందుకంటే అసలు ఎందుకు కష్టమవుతుంది, ఎందుకు ఇబ్బందులు పడతారు, సరైనటువంటి భోజనాలు లేక, సరైనటువంటి వసతులు లేక, ఎక్కడ పడితే అక్కడ ధర్మసత్రాలలో పెడుతూ ప్రజల్ని ఎంతో ఇబ్బందులు గురి చేసినటువంటి పరిస్థితి. కానీ మన సంస్థ వచ్చిన తర్వాత ప్రతి ప్రాంతంలో కూడా చక్కటి అకామిడేషన్లు ఏర్పాటు చేసి 10 రోజులలో తిప్పుకొని వచ్చే విధంగా వాళ్ళను అసలు ఏ మాత్రం రెస్ట్ లేకుండా ప్రజలందరినీ కూడా ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి. కానీ RV tours and travels స్వయంగా నేను అక్కడ అన్ని ప్రదేశాలు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి దర్శనానికి వెళ్ళి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎక్కడెక్కడ ఎన్ని నైట్స్ ఉంచాలి, వీటన్నిటి మీద క్షుణ్ణంగా పరిశీలన చేసి గత 20 సంవత్సరాలుగా వెళ్ళి వచ్చినటువంటి యాత్రికుడు తాను వెళ్ళి రావడం మాత్రమే కాకుండా 100 మందిని సగర్వంగా పంపించేలాగా RV tours and travels కష్టమైనటువంటి యాత్రను సైతం ఇష్టమైనటువంటి యాత్రగా మలిచి ఇవాళ దేశ యాత్రా ప్రపంచంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి సంబంధించి ఎవరైనా చార్ ధామ్ యాత్ర వెళ్ళాలి అంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా మాతో వేల మంది ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ కూడా సగర్వంగా ఆర్వీ ట్రావెల్స్కి వెళ్ళండి, ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగదు.
ఓ. Wow!
ప్రతి చోట 14 రోజులు 14 రోజుల 28 చోట్ల వాళ్ళకు అవసరమైనటువంటి భోజన వసతులన్నీ కూడా తెలుగువారి ఆహార రుచులకు అనుగుణంగా 200 మంది కిచెన్ స్టాఫ్ని అక్కడ ఏర్పాటు చేసి ప్రతిరోజు చక్కటి ఆహార వసతుల్ని తెలుగు మన ఇంట్లో మనం ఏ విధమైనటువంటి భోజనాలు మనం తీసుకుంటూ ఉన్నామో చక్కగా ఆ విధమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రతి యాత్రికుని కూడా సంతృప్తి కలిగే విధంగా చక్కటి దర్శనాలతో మనం కల్పిస్తూ ఉన్నాం.
Wow!
అందుకే తెలుగు రాష్ట్రాలలో కానీ ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరిని అడిగినా కూడా RV travels Chardham యాత్రలో the number 1 అని చెప్తుంది అని చెప్తే నేను సగర్వంగా ప్రతి ఒక్కరికి చెప్పగలను.
RV tours and travels. Yes. Yeah!
ఎలాంటి మోసం లేకుండా ఏ విధమైనటువంటి చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి ప్యాకేజీలను చార్ ధామ్ యాత్ర రూపంలో కల్పిస్తూ ఉన్నాం.
సార్, ఆ ప్యాకేజీల గురించి కూడా చెప్పండి సార్. లైక్ చార్ ధామ్ యాత్ర ఇప్పుడు మీరు అన్నట్టుగా మామూలుగా మనం ఒక చిన్న ప్లేస్ మన ఇంటి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటేనే సార్ అక్కడ ప్లేసెస్ ఎలా ఉంటాయో, మనకి హోటల్స్ ఇట్లాంటివన్నీ ఎలా ఉంటాయో, ఫుడ్ ఎంత కాస్ట్ పడుతుందో, అసలు మనకు అందుబాటులో ఫుడ్ మనకి తినేది దొరుకుతుందా లేదా అని ఇలా అనుకుంటూ ఉంటారు. అలాంటిది అంత పెద్ద అంత గొప్ప చార్ ధామ్ యాత్రకి మీరు అంటే మంచి ప్యాకేజీలు ప్రొవైడ్ చేస్తూ మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా.
సాధారణంగా చార్ ధామ్ యాత్రకి ఆర్వీ ట్రావెల్స్ రెండే ప్యాకేజీలు ఇస్తుందండి, రెండే. ఎందుకంటే మీరు చాలామంది ప్రజలకి భక్తులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, చాలామంది మాకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, 6 రోజుల్లో చార్ధామ్ అయిపోతుందా, మాకు అన్ని రోజులు హాలిడేస్ లేవు ఇలా.
ఏంటి సార్? ఓకే.
మీరు చాలా వరకు గుర్తుపెట్టుకోండి, చార్ ధామ్ యాత్ర అంటే మినిమం 14 రోజులు.
ఓకే.
అది లేకుండా వెళ్ళారు అంటే మీకు కష్టం. ఎందుకంటే 10,000 మీటర్ల హైట్లో ఉండి అనునిత్యం కూడా హిమాలయ పర్వతాల్లో ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. ఒక్కసారి బేస్ క్యాంప్ అయినటువంటి హరిద్వార్ నుంచి మనం ప్రారంభం అయిపోతే తిరిగి 11 రోజులు 12 రోజుల కాలం పాటు 10,000 మీటర్ల హైట్లో మీరు ప్రయాణం చేయాలి.
ఓకే.
ఆ ప్రయాణంలో కూడా చాలా బడలిక ఉంటుంది, వసతులు భోజనాలు ఎక్కడ కూడా దొరకవు. నేను చాలా గంటాపదంగా చెప్తాను, మీరు సొంతంగా అసలు చార్ ధామ్ యాత్రకు ప్లాన్ చేయకండి. ఎందుకంటే మీకు అక్కడ అకామిడేషన్స్ దొరకవు.
Okay. Oh!
ప్రతి ప్రాంతంలో కూడా చాలా లిమిటెడ్గా వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు ఏ ఏ హోటల్స్ ఉన్నాయా అని చెప్పేసి.
Oh! Oh my God!
ఇది నేను చెప్తున్నాను కాదు, చూసేటువంటి ఎంతో మంది చార్ ధామ్ యాత్రకి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్రతి భక్తునికి ఈ విషయం తెలుసు. నేనేదో చార్ ధామ్ యాత్రకి సంబంధించి ఆర్వీ ట్రావెల్స్ ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి గ్రామంలో నుంచి ప్రతి పట్టణంలో నుంచి చార్ ధామ్ యాత్ర ఆర్వీ ట్రావెల్స్ చేసినామని భావించేటువంటి ప్రతి ఒక్కరిని అడగండి, నేను చెప్పేటువంటి వాస్తవం. ఎందుకంటే అక్కడ అకామిడేషన్స్ అన్నీ కూడా జనవరిలోనే కంప్లీట్ అయిపోతాయి.
అయిపోతాయి ఆల్రెడీ మొత్తం.
మ్యాక్సిమం బుక్ అయిపోతాయి. ఆర్వీ ట్రావెల్స్ లాంటి ఎన్నో ప్రముఖ సంస్థలు అన్నీ కూడా హోటల్స్ అన్నింటినీ కూడా బ్లాక్ చేసేస్తాయి.
వావ్!
వెళ్ళేటువంటి వాళ్ళు వసతులు దొరక్క కార్లలో, బస్సులలో పనుకునే పరిస్థితి. పైగా 10,000 మీటర్ల హైట్లో సెకండ్ ఆప్షన్ కూడా ఉండదు. అందుకే ప్రతి భక్తునికి చెప్తూ ఉన్నా, ఎంతో దివ్యమైనటువంటి యాత్ర ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఇంకా మర్చిపోలేరు. అలాంటి యాత్ర కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకోండి, ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఎలా జరుగుతూ ఉంది, ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు చెప్పింది కరెక్ట్గా చేస్తూ ఉన్నారు, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకోవాల్సింది మరొక ముఖ్యమైన అంశం. మీ ద్వారా డైల్ న్యూస్ ప్రేక్షకులకి, చార్ధామ్ యాత్ర పర్యాటకులకి నేను చెప్తూ ఉన్నా, ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున మోసం జరుగుతూ ఉంది.
అవును.
హెలికాప్టర్స్, హెలికాప్టర్స్, హెలికాప్టర్స్.
విన్నాను సార్
ఎస్, ఎందుకంటే నేను చెప్తూ ఉన్నా, ప్రతి ఒక్కరికి కూడా వయోవృద్ధులు, పెద్దవారు వీళ్ళందరూ కూడా చార్ధామ్ యాత్రకు వెళ్ళడం పరిపాటిగా వస్తున్నటువంటి అంశం మనం చూస్తూ ఉన్నాం.
అవును.
వీళ్ళందరికీ కూడా ఏమంటారంటే 10 నిమిషాల్లో మనం కేదార్నాథ్ దర్శనం చేసుకోవచ్చు కదా హెలికాప్టర్లు వెళ్తే, లేదు అంటే 22 కిలోమీటర్లు గుర్రం మీద కానీ డోలీ మీద కానీ నడక మార్గం ద్వారా కానీ వెళ్ళాలి.
అవును.
పైగా వాతావరణం అనుకూలించదు, వర్షం పడుతూ ఉంటుంది.
అవునవును.
కాబట్టి ఎవరైనా సౌకర్యాన్ని కోరుకోవడంలో భక్తుల తప్పు లేనే లేదు, ప్రతి భక్తుడు కూడా అలా కోరుకుంటాడు.
అవును. కరెక్ట్.
కానీ దీన్ని అవకాశంగా భావించి పేరుగాంచినటువంటి ట్రావెల్స్ సంస్థలు సైతం ఆర్వీ ట్రావెల్స్ మీకు హెలికాప్టర్ ఫెసిలిటీస్ ఇవ్వదు.
కోరుకుంటారు.
ఎందుకు ఇవ్వదు ఆర్వీ ట్రావెల్స్?
అవును.
అందరూ ఇచ్చేటప్పుడు అది దొరుకుతుంది అంటే ఆర్వీ ట్రావెల్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కదా. కానీ ఎందుకు చేయట్లేదు అంటే అది అవాస్తవము, మోసం కాబట్టి.
మోసం మోసం చేస్తున్నారు జనాల్ని.
అటువంటి అవాస్తవాలు ప్రచారం చేసి బిజినెస్ తీసుకోవాల్సినటువంటిది దౌర్భాగ్యం ఆర్వీ ట్రావెల్స్కు పట్టలేదు. ఇవాళ దేశంలో ఎన్నో సంస్థలు హెలికాప్టర్ టికెట్స్తో మేము చార్ధామ్ యాత్ర ఇస్తాము. ఎలా ఇస్తారు? ఐఆర్సిటిసి ద్వారా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని సంస్థల యొక్క ఆధ్వర్యంలో పబ్లిక్గా పత్రికా ప్రకటనలు ఇస్తూ, టీవీ ఛానల్ ద్వారా విశేషాలు తెలియజేస్తూ, ఇన్ఫర్మేషన్ని ప్రజలకు ప్రాసెస్ చేస్తూ, ఎవరు కూడా మోసపోకండి, ఎలాంటి దళారుల చేతిలో కూడా మీరు ఇబ్బంది పడకూడదు, ఐఆర్సిటీసీ ద్వారా మీకు అవసరమైనటువంటి హెలికాప్టర్ టికెట్స్ మేము రిలీజ్ చేస్తూ ఉన్నాం, so and so date, so and so time, మీరు వెళ్ళి మీరు బుక్ చేసుకోండి అని చెప్పి స్పష్టంగా ఇస్తూ ఉంటే, ఇవాళ కొన్ని సంస్థలు వచ్చి మేము హెలికాప్టర్స్ ఇస్తాం, హెలికాప్టర్ ఫెసిలిటీస్ ఇస్తాం.
అవును.
ఎట్లా ఇస్తారు? టికెట్ ఇవ్వమని చెప్పండి, చేతిలో డబల్ రేట్స్ అయినా ఇస్తాం, ఇవ్వమని చెప్పండి. అలా కాకుండా మోసం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం దీన్ని నేను చెప్తూ ఉన్నా, వేల మంది అక్కడికి వెళ్ళి రోధిస్తూ ఉన్నారండి. సాక్షాత్ కేదారేశ్వర దర్శనం లేకుండా, ఎందుకంటే సాక్షాత్ దేశ ప్రధాని సైతం కేదారేశ్వర ఆలయ దర్శనం చేసుకోని సంవత్సరం లేదు, ప్రతి సంవత్సరం వెళ్తూ ఉన్నాడు.
అవును.
అంతటి దివ్యమైనటువంటి క్షేత్రం, మంచు కొండల్లో వెలిసేటువంటి క్షేత్రం, అక్కడికి వెళ్ళి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళలేక ఇబ్బందులు పడుతూ, బాధపడుతూ, రోధిస్తూ నేను చాలామందిని చూశాను. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నా, నమ్మకండి, వాస్తవం ఏంటో గ్రహించండి. మీరు వెళ్ళగలగాలన్నటువంటి మీ మనో సంకల్పం మిమ్మల్ని తీసుకువెళ్తుంది. నడక మార్గం ద్వారా వెళ్ళలేరా? గుర్రాలు ఉన్నాయి, డోలీలు ఉన్నాయి, వీటన్నిటి ద్వారా వెళ్ళొచ్చు. కేదారేశ్వర ఆలయం దగ్గరే నైట్ స్టే చేయొచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ భగవంతుని దర్శనం చేసుకుని, అభిషేకం చేసుకొని తిరిగి మళ్ళీ మనం రావచ్చు. ఎంతో చక్కటి ఏర్పాట్లు ఆర్వీ ట్రావెల్స్లో ఉన్నాయి.
సో ఎంత చార్జ్ చేస్తారు సార్ లైక్ చార్ధామ్ యాత్రకి పర్ పర్సన్‌కి?
ఒక్కసారి చెక్ చేసుకోండి. చార్ధామ్ మేము 14 రోజులకి 65,000 రూపాయలు ఛార్జ్ చేయడం మాత్రమే కాకుండా ఇప్పుడు ట్రావెల్ ఎక్స్పో నడుస్తూ ఉంది కాబట్టి 10% డిస్కౌంట్ కూడా ఇస్తూ ఉన్నాం.
ఓకే. అవును. వావ్!
జనవరి 31 వరకు ఎవరైతే బుకింగ్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ డిస్కౌంట్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తూ ఉన్నాం.
ఓకే.
ఇలా ఎవరు కూడా మోసపోకూడదు, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అన్నటువంటి ఆకాంక్ష యాజ్ ఏ ఆర్వి రమణగా, ఆర్వి సంస్థల అధినేతగా నేను కోరుకుంటూ ఉన్నాను.
బాబా!
కాబట్టి మీ ద్వారా తెలుగు పర్యాటకులకి, దక్షిణ భారతదేశంలోని ప్రతి వ్యక్తికి కూడా తెలియజేస్తూ ఉన్నా, ఎవరు కూడా ఎటువంటి ఆలోచనకు వెళ్ళకండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
వావ్! సో మన RV tours and travels వారు సో 14 రోజుల పాటు చార్ధామ్ యాత్రని అంటే మీ అందరినీ చాలా చక్కగా దగ్గరుండి తీసుకెళ్ళి మరి దర్శనం చేయించి తీసుకొస్తారు. అంతేకాదండోయ్, జనవరి 31 లోపల గనక బుక్ చేసుకుంటే మరో 10% అదనంగా కూడా డిస్కౌంట్ని అందిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా మనం దర్శనం చేసుకోవాలి అనుకోవడంలో తప్పలేదు, దర్శనం చేసుకోవడంతో పాటు మనం సేఫ్గా తిరిగి రావడం కూడా అంతే ఇంపార్టెంట్. మరి అలా రావాలి, ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా అది RV tours and travels private limited వారి ద్వారా మాత్రమే సాధ్యము. సో మీకు ఏ మాత్రం వెళ్ళాలి అనిపించినా స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి మరిన్ని డీటెయిల్స్ కోసం. Thank you very much sir.
Thank you అండి. నమస్కారం.